ఆనకాలం దినం బుడ్డ పోరగాళ్ళు బడికి పోతుంటే వామ్మో ముసురు పడుతుందమ్మా, తడుస్తారో ఏమో, దగ్గు పరిచయం వస్తుంది, సర్ది అవుతుంది, జలుబు దగ్గు మన్ను మషాడము నొప్పి రోగం వస్తుంది, జ్వరం వస్తుంది అని ఆ రకంగా తల్లిదండ్రులు బుడ్డ పోరగాళ్ళని వాన ముసురుకు తడవనియరు, అంతేనా? కానీ ఈ ఉత్తరప్రదేశ్ బల్లే ఆహా ఇక చూడు. ఓ లకమా, లోకం మీద ఎండాకాలంలో సెలవు వస్తే పోరగాలు బోటగాలు మడుగులల్లా చెరువులల్లా స్విమ్మింగ్ పూల్లల్లా ఈత కొడితే ఈ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో నడి ఆనకాలంలో స్విమ్మింగ్ పూల్లల్లో ఈత కొడుతురేముల్లా ఈ పిల్లలు చల్లకుండా. అంటే స్విమ్మింగ్ పూలే అనుకునేరు, ఆ స్విమ్మింగ్ పూల్ ఉన్న బడి కనబడుతుందా? ఇక బుడ్డ పోరగాళ్ళు నీ దండం పెట్టి ఈగలు దోమలు బొర్లాడినట్టు ఏ రకంగా కిందికి మీదికి బొర్లాడి పాడు చేస్తుర్రో హబ్బరకొండ, ఎంత రామసక్కని ముచ్చటేముల్లా ఇది. ఇక మరి ఎందుకు ఏంది ఏం కథ అంటే ఇగో బడి సక్కదనం గీ రకంగా ఉందట. మరి ఇక వాన వస్తే వలవల, గాలి వస్తే గలగల అన్నట్టుగా గీ రకంగా కురిస్తే ఇగో బుడ్డ పోరగాళ్ళు చదువు ఇసిపెట్టి, రాసుకునేది ఇసిపెట్టి, చదువుకునేది ఇసిపెట్టి గిట్లా ఇగో అందులో నీళ్ళ మొత్తం జొరబడి ఈ రంగా ఆడంగా మొత్తం లొడకొడుతుర్రులా. ఇగో గీ సక్కదనం ఉంది గీ బయలే చూడు ఎంత ముద్దుగుందో. ఇక ఈ పోరగాళ్ళకు ఆ ముసురు వాళ్ళకి ఆ ముసురు నీళ్ళకు నాని మరి రేపు రేపు సర్ది పాశం బట్టి ఇంకా ఎన్ని రోగాలు ఎన్ని నొప్పులో ఏ దవాఖానా పాలవుతారో పో.